నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజలకు ప్రమాదకరంగా మారిన డంపింగ్ యార్డ్ను పరిశీలించిన cantonment శాసనసభ్యులు sri ganesh. ఎన్నో ఏండ్లుగా పేద ప్రజలకి సౌకర్యవంతంగా ఉన్న ఫంక్షన్ హాల్ని గత పాలకుల నిర్లక్ష్యం వలన డంపింగ్ యార్డుగా మార్చే దుస్థితి వచ్చిందన్నారు. తిరుమలగిరిలోని మహాత్మా గాంధీ కమ్యూనిటీ హాల్లో ఉన్న డంపింగ్ యార్డ్ని స్థానిక నాయకులతో కలిసి పరిశీలించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Congress Raymond, Mary, Saritha, Murali, Michael, Abraham, Antony, Bhavani, Samson, Rakesh, Balwant Reddy మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇదే హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్.
ఇప్పుడు మనం దీనికి ఇక్కడ వేయకముందు, ఇక్కడ డంప్ యార్డ్ కాకముందు ముందు ఎట్లుంటుంది మనది?
ఇది గార్డెన్ ఉండే అన్న, కమిటీ ఉండే. అచ్చా అచ్చా, అట్లా ఏడేస్తుండే అంటున్నా.
ఇది లేదనుకో మనది అంతకుముందుకు ఎక్కడ ఉండే?
ఆడ ఇది మన లేదా డైరీ ఫారం, డైరీ ఫారం అది దేవేందర్ సార్ గారు కానా సిఓ వాళ్ళకి పెద్దోళ్ళకు.
మరి ఎందుకు మరి మరి ఏమైంది? మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ చెప్పు आप लोग
అమ్మా చెప్తురు కదమ్మా, బోల్రేనా అమ్మా.
అక్కడ అక్కడ
డైరీ ఫారం ఉంది కదన్నా, ఆడుండే, ఆడనే ఉండే
ఒకటి, ఇంకోటి మొత్తం డైరీ ఫామ్ దగ్గర ఉండే ముందు డైరెక్ట్ ఆడిని ఆడ లాస్ట్ ఫస్ట్ ఎక్కడ ఏ వాళ్ళు ఆ వాళ్ళు ఉండే కదా.
డైరీ ఫామ్ ఆడనే. లేదన్న,
ఇప్పుడు మన ఇంపీరియల్ గార్డెన్ ముందు డబ్బలు ఉండే ఏమైంది?
అది క్లాసిక్ గార్డెన్, క్లాసిక్ గార్డెన్ కాడ ఏ చిన్న ఆటో, చిన్న ఆటోలు వేస్తుండే, ఈ పెద్ద ఇల్లు
నువ్వు మర్చిపోతే కానీ ఇంపీరియల్ ఇంపీరియల్ మీద రెండు డబ్బాలు ఉండేనా?
ఇంపీరియల్ కాడ అవి ఆ డబ్బులు లైన్గా పెట్టింది ఇవాళ మేడం పెట్టింది వాళ్ళ అన్న చెప్పింది ఫంక్షన్ హాల్
అవును, ఇంపీరియల్ ముంగట ఉండే. అది ఫంక్షన్ హాల్కి ఏదో ఇష్యూ ఉండే.
నువ్వు చెప్పండి, ఆయన విన్నట్టు కాదు, విన్ను నమస్తే కాదు, ఏదో ఒకటి షార్ట్ అండ్ స్వీట్ చెప్పండి.
మేడం నమస్తే. మేడం నేనే చెప్తున్నా సార్.
ఏదో ఆడ ఆడ లెక్కలు అని ఎందుకు?
లేదు మేడం, ఆ డబ్బాలు పెట్టిండే మేడము, అది ఫంక్షన్ హాల్ అది ఏమన్నా వాళ్ళకే పెద్దోళ్ళకి, మనకు తెలియదు.
ఆ డబ్బాలు ఎందుకు చేసారు మరి? నీకేం తెలియదు.
ఆస్మాన్పేట వాళ్ళకి.
చలో, అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ కమ్యూనిటీ హాల్ ఏరియాలో రావడం జరిగింది. ఎందుకంటే ఇది గాంధీ కమ్యూనిటీ హాలే ఉండే, కమ్యూనిటీ హాల్ కాకుండా ఈరోజు డంప్ యార్డ్గా మారినందుకు ఇక్కడ స్థానికులు, ఈ చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక అందుబాటులో ఉన్న కమ్యూనిటీ హాల్, అదొక నష్టం. రెండోది, ఈ యొక్క డంప్ యార్డ్ ద్వారా ఇక్కడ వీళ్ళందరికీ అనారోగ్యం పాలవుతారు, అందరికీ దుర్వాసన వస్తుంది, అందరి ఇబ్బంది అవుతుందంటే నేను గెలవంగానే వీళ్ళందరూ ఇన్వైట్ చేశారు, కానీ అప్పటి నుంచి వీలు కాలే. ఈరోజు వీళ్ళు పిలిచినందుకు ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా ఇక్కడనే చూశాను. మా కజిన్ సిస్టర్ మ్యారేజ్ కూడా ఇందులో అయింది. చాలామంది పేదలకు అందుబాటులో ఉన్న కమిటీ హాల్ని ఈరోజు డంప్ యార్డ్గా మారడం బాధాకరం. వీరందరూ చెప్పారు కాబట్టి దీంతో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నీ తెలుసుకొని ఖచ్చితంగా దీన్ని మళ్ళీ కమ్యూనిటీ హాల్గా మార్చి మంచి కన్వెన్షన్ సెంటర్ కట్టి దాన్ని కూడా రెండు ఫ్లోర్లు కింద పార్కింగ్, మీద ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్, సెకండ్ ఫ్లోర్లో ఫంక్షన్ చేసుకునే విధంగా చేసి ఇక డంప్ యార్డ్ తొలగించి వీళ్ళకి యథాస్థితిగా పేదలకు భారం కాకుండా ఎక్కడైతే బయట ఫంక్షన్ హాల్స్ చేసుకుంటే ఖరీదు ఖరీదైన ఫంక్షన్ హాల్స్కు పైసలు కట్టుకోలేక ఫంక్షన్ చేసుకున్న రోజు సంతోషం ఉండి తర్వాత అప్పుల బాధల బాధలు పడుతున్నారని కూడా చాలామంది చెప్పడం జరిగింది. అలా బాధ కాకుండా, అలా భారం కాకుండా వీళ్ళందరికీ అన్ని విధంగా మంచిగా ఉంటట్టు వీళ్ళందరూ ఆశీర్వాదంతో మేము ఇక్కడ ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి నాది కూడా బాధ్యతగా భావిస్తూ ఖచ్చితంగా సోమవారం నాడు, ఈరోజు పొద్దున్నే నాకు లెటర్ వచ్చింది, మనకు cantonment బోర్డులో కూడా బోర్డు మీటింగ్ ఉంది, బోర్డు మీటింగ్లో కూడా ప్రస్తావిస్తాను. సోమవారం నాడు బోర్డు మీటింగ్ ఉంది, మీరు కూడా రండి. బ్రిగేడియర్ గారు కూడా వస్తారు ఆ రోజు, బ్రిగేడియర్ గారు కూడా విన్నపిస్తాం. మరో ఇంకొక విషయం కూడా మీ మీడియా ద్వారా అందరికి తెలిపిస్తున్నది ఏంటంటే, గతంలో లాగా ఎక్కడిదక్కడ మీరు ఈ చెత్త వేసుకొని అక్కడి నుంచి ఎక్కడ ఎక్కడ తీసుకెళ్ళాలో అక్కడ తీసుకెళ్ళండి, లేకుంటే ఇంకొక జాగా చూసుకోండి. అదే కాకుండా చాలా చోట్ల ఖాళీ బంగ్లాలు కూడా ఉన్నాయి, ఖాళీ స్థలాలు కూడా ఉన్నాయి. అక్కడ ఖాళీ బంగ్లాలు ఉన్న దగ్గర పెట్టుకున్నా, ఖాళీ స్థలాల దగ్గర పెట్టుకున్నా కూడా జనవాసన వాసి లేని దగ్గర మీరు పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ జనము ఇంతమంది జనాలకి ఇబ్బంది. అదే కాకుండా ఈ కమ్యూనిటీ హాల్ యూస్ఫుల్గా ఉన్న దాన్ని తీసుకొచ్చి డంప్ యార్డ్ చేసి ఈ ఈ రేకులు తీసేసి ఎవరికి అందుబాటులో లేకుండా చేయడం చాలా బాధాకరం. కాబట్టి వీళ్ళ పక్షంలో నిలి నిలబడి వీళ్ళ ఖచ్చితంగా న్యాయం చేసేవారికి కృషి చేస్తానని కూడా ఈ మీడియా ముందు అందరికీ మాట ఇస్తున్నాను.
జై గణేష్.